సైబర్ నేరగాళ్ళు ఏ ఒక్కరిని వదలట్లేదు. రిటైర్ అయిన ఉద్యోగులను కూడా టార్గెట్ చేస్తున్నారు. తాజాగా పంచాయతీ రాజ్కి సంబంధించి రిటైర్ అయిన ఒక ఉద్యోగి ఖాతా నుంచి యాభై నాలుగు లక్షలు దోచేశారు సైబర్ నేరగాళ్ళు. అయితే ఆన్లైన్ ట్రేడింగ్ ముసుగులో ఈయన కూడా దాదాపు ఎనభై ఏళ్లకు పైబడిన వ్యక్తి అట. సైబర్ నేరగారు ఇతని నుంచి అంటే కర్నూలు జిల్లాకు చెందిన ఎం సుధీందర్ రావు పంచాయతీరాజ్ శాఖలో డిఈగా పనిచేశారట. ఈయన ఆన్లైన్ ట్రేడింగ్ చేస్తే భారీగా రాబడులు వస్తాయని చెప్పి ఒక గ్రూప్లో చేరాలి అంటూ గత ఏడాది ఆయనకు ఒక వాట్సాప్ మెసేజ్ వచ్చింది. ఇందులో కొంత డబ్బు కట్టాలని చెప్తే ఆయన అప్పట్లో రెండు లక్షలు కట్టారట. ఆ తర్వాత సదరు గ్రూప్ నుంచి ఒక మహిళ ఫోన్ చేసి బీఆర్ బ్లాక్స్ మాక్స్ అనే ఒక ట్రేడింగ్ యాప్ని ఇన్స్టాల్ చేసుకోవాలి, ఆ యాప్లో వచ్చిన సూచనల మేరకు ఎప్పటికప్పుడు డబ్బులు చెల్లిస్తే ఆన్లైన్ ట్రేడింగ్ ద్వారా మీ డబ్బు రెట్టింపు అవుద్ది అని చెప్పడంతో ఆ యాప్ ఇన్స్టాల్ చేసుకుని మొత్తం పదహారు విడతల్లో వాళ్ళు ఏ ఖాతాలకైతే డబ్బు పంపమన్నారో డబ్బు పంపించాడట. తర్వాత ట్రేడింగ్ ఖాతాకి తొమ్మిది పాయింట్ రెండు ఆరు కోట్లు జమ అయ్యాయి అని సైబర్ నేరగాలు చెబుతూ అవి విత్డ్రా చేసుకోవాలంటే రెండు కోట్లు కట్టాలని చెప్పారట. సో అంత డబ్బు కట్టలేదని ఎప్పుడైతే చెప్పాడో వాళ్ళ నుంచి ఇక స్పందన లేదంట, ఫోన్లు ఎత్తడం మానేశారు, ఫోన్లు చేయడం మానేశారు. సైబర్ నేరగాళ్ల బారిన పడి యాభై నాలుగు పాయింట్ నలభై నాలుగు లక్షలు నేను కోల్పోయాను అని చెప్పి ఆలస్యంగా తెలుసుకొని ఇప్పుడు పోలీసులు ఫిర్యాదు చేశారు. వాస్తవానికి రిటైర్ అయిపోయిన వాళ్ళకి వాళ్ళకి రిటైర్మెంట్ సొమ్ము ఏదైతే వస్తుందో ఆ క్యాష్ ఉంటుంది, దాన్ని వీళ్ళు తెలుసుకొని ఆ ఆ సొమ్ములు కొట్టేసే ప్రయత్నం కూడా సైబర్ నేరగాళ్ళు మొదలుపెట్టారు. చాలా అలర్ట్గా ఉండడం మంచిది.